హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని బోట్ నెక్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తెలియకపోయినా ఇలా క్రాస్ కట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం ఏ విధంగా ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ అయినప్పుడు మరి బోట్ నెక్ బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ చేయాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. మనకు వచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా షోల్డర్స్ కొంచెం కూడా బ్రాడ్ లేకుండా ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేస్తే నాకు ఇక్కడ చెస్ట్ లూజ్ 16.5 ఇంచెస్ ఉంది. డబుల్ ఫోల్డింగ్ మీద 4 ఫోల్డింగ్స్ మీద 33 ఇంచెస్, నాలుగో భాగం 8.25 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకోవాలి. మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే మెజర్మెంట్స్ తీసుకుంటామో సేమ్ అదే ప్రొసీజర్, కటింగ్లో చిన్న చిన్న చేంజెస్ అయితే ఇవ్వాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12 ఇంచెస్ ఉంది, కానీ క్లయింట్ 1 ఇంచు పొడవు పెంచమన్నారు, అందువల్ల 13 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేద్దాము. ఇలా రాంగ్ సైడ్కి షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చుని వదిలేసి చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా టేప్ని ఫోల్డ్ చేసి కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. పై వైపున ఖర్చును వదిలేయాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ 7.25 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్, ఓకేనా. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేద్దాము. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేస్తూ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ 28 ఇంచెస్, నాలుగో భాగం 7 ఇంచెస్. ఇక్కడ కాజా బెల్ట్ని ఎందుకు వదిలేస్తామంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పైకి వస్తుంది కాబట్టి ఇలా కాజా బెల్ట్ని అయితే వదిలేయాలి మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ కదా, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేశాను. 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. టోటల్గా 14 ఇంచెస్కి ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అప్పుడు బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్ ఫోల్డింగ్ దగ్గర నుంచి 8.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నది boat neck blouse, కానీ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్ కదా, ఇక్కడ మనం కట్ చేస్తున్నది చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. అందువల్ల 5.5 ఇంచెస్ కలిపితే సరిపోతుంది. అదే మీడియం సైజ్ బ్లౌజ్ అనుకోండి, వచ్చిన చెస్ట్ లూజ్కి నాలుగో భాగానికి 6 ఇంచెస్ వరకు కలుపుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి, వచ్చిన చెస్ట్ లూజ్లో నాలుగో భాగానికి 6.5 ఇంచెస్ నుంచి 6.75 ఇంచెస్ వరకు కూడా కలుపుకోవాలన్నమాట, వాళ్ళ షోల్డర్ బ్రాడ్ని బట్టి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్కి కలిపాను. టోటల్గా 13.75 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద కట్ చేస్తాం కాబట్టి 13.75 ఇంచెస్లో రెండో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా 7 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. షోల్డర్ 2.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఓకేనా, 2.5 ఇంచెస్కి షోల్డర్ని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ నెక్ అయితే 3.5 ఇంచెస్ వరకు రెడీ అవుతుంది. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 2.75 లేదా 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఈ డీప్ అంతా క్లయింట్ ఇష్టం అనమాట, మన ఇష్టానికి డ్రా చేయకూడదు. నేనైతే 3 ఇంచెస్కి మార్క్ చేసి ఇక్కడ డ్రాప్ షేప్ని ఇస్తున్నాను. డ్రాప్ షేప్ దగ్గర కూడా బటన్ మాత్రమే రావాలి, థ్రెడ్స్ వద్దన్నారు. ఇక్కడ పిక్ షేర్ చేశాను కదా, సేమ్ అలా రావాలి. ఇక్కడ బ్రాడ్ కానీ డీప్ కానీ ఎక్కువ వద్దన్నారు, అందువల్ల నేను 4.75 లేదా 5 ఇంచెస్ వరకు ఇస్తాను. ఈ డీప్ని మళ్ళీ అడ్జస్ట్ చేస్తాను స్టిచ్ చేసేటప్పుడు. అలాగే బ్రాడ్ కూడా ఎక్కువ వద్దన్నారు, అందువల్ల ఇక్కడ 2 లేదా 2.5 ఇంచెస్ వరకు బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. మనకిచ్చిన ఆది బ్లౌజ్ కంటే కాస్త పైకే ఉంది, ఇలా చూసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి ఇలా పై వైపున మార్క్ చేశాను. నెక్స్ట్ పై వైపున నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అదే విధంగా బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా బాక్స్ని డ్రా చేసుకొని ఈ బాక్స్లో రౌండ్ షేప్ రావాలి, క్రింది వైపున మాత్రం డ్రాప్ షేప్లో రావాలన్నమాట. నెక్ మరీ బ్రాడ్ రాకూడదు, అలానే డీప్ రాకూడదు, క్రింది వైపున మాత్రం. టోటల్గా 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ ఇస్తున్నాను, ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు కాబట్టి అందువల్ల 2.5 ఇంచెస్కి బాక్స్ని డ్రా చేసుకొని ఈ బాక్స్లోనే ఈ నెక్ షేప్ అనేది రావాలి, అంటే డ్రాప్ షేప్ అనమాట. ఇలా నీట్గా లైన్స్ని డ్రా చేసుకొని ఇక్కడ డ్రాప్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి.
స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడంతా పైపింగ్ వస్తుంది, ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా డ్రాప్ షేప్ వచ్చేలా మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ కదా, సేమ్ మార్కింగ్ని ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 3/4 ఇంచు వరకు తగ్గించాలి ఫుల్ షోల్డర్ కంటే. నేనైతే 6 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తున్నాను. మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ 7.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో 3/4 ఇంచు సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మనం ఇక్కడ చంక డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, కరెక్ట్గా మధ్యలోకి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నా వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కర్వ్ షేప్ నీట్గా రావాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా ఇలా టచ్ చేయాలా కర్వ్ షేప్నైనా డ్రా చేసుకోండి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనం ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. 7.75 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా, అదే విధంగా చెక్ చేస్తే నాకు 7 ఇంచెస్ వచ్చింది, అంటే పావు ఇంచు తగ్గుతూ ఉంది. కాబట్టి మనం ఈ చంక డౌన్ని ఒక పావు ఇంచుకి క్రిందికి మార్క్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. చంక దగ్గర టైట్ అయిపోతుంది కాబట్టి 1కి 2 సార్లు చెక్ చేసుకొని 7.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, పావు ఇంచే కాబట్టి మ్యాచ్ కాలేదు చూసారా. అందువల్ల ఒక పావు ఇంచి డౌన్కి ఇలా మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ మనం ఎలా అయితే ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసామో అలాగే మళ్ళీ డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా నీట్గా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, 7.25 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా ఇలా boat neck blouse అయితే రెడీ అవుతుంది. చూసారా, 7.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. అలాగే బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా కట్ చేసేయాలి. దగ్గరగా చూపిస్తున్నాను, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, 7.25 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా కట్ చేసేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కట్ చేస్తున్నాం కదా, మరి ఖర్చు ఉండదు కదా, చంక దగ్గర టైట్ అయిపోతుంది అనుకుంటారేమో, ఏమీ కాదు ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోతుంది.
ఎందుకంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కర్వ్ షేప్లో ఉంటుంది, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ కట్ చేసిన ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చారనుకోండి, చంక దగ్గర లూజ్ అయిపోతుంది. నా మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేయాలి అనుకుంటే, ఎందుకంటే ఇలా ఎన్నో బ్లౌజెస్ని కట్ చేశాను, నాకైతే ఇంతవరకు రిమార్క్స్ అనేది రాలేదు. కాబట్టి 100% చెప్తున్నాను, నా మెథడ్ ఫాలో అయితే ఇలాగే బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం డాట్ని మార్క్ చేస్తాం కదా, ఇలా ఖర్చు దగ్గరికి అంటే మనం డాట్స్ కోసం వదిలేసాం కదా ఖర్చు, అక్కడి నుంచి మధ్యలోకి ఇలా లైన్స్ డ్రా చేసుకుని పావించికి అటు ఇటు డాట్స్ని స్టిచ్ వేస్తాం కదా, ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని ఈ డాట్ దగ్గరికి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ అనేది నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేద్దాము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, అందులో చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి జాయింట్స్ అస్సలు రాకుండా చాలా ఈజీగా మనం బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఈ లైనింగ్ క్లాత్ని ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. అలాగే మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా 4 ఫోల్డింగ్స్ ప్లేస్ చేసిన జాయింట్స్ అనేది రాదనమాట. అందువల్ల ఇలా ప్లేస్ చేసి ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేశారనుకోండి, క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. నాలుగు వైపులా లేయర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేద్దాం. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో కూడా చూద్దామా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఇలా boat neck blouse వచ్చినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కట్ కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6.75 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ నుంచి రాంగ్ సైడ్ ఇలా చెక్ చేస్తే మనకి నీట్గా వస్తుందన్నమాట మెజర్మెంట్ అనేది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.25 ఇంచెస్ ఉంది. ఓకేనా? నేను ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి ఇక్కడ ఖర్చు అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హ్యాండ్ లెంత్ వచ్చేసి 6.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టోటల్గా 7.75 ఇంచెస్ దగ్గర పై వైపును కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గా 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ మనకి బ్యాక్ పార్ట్లో ఎంత అయితే ఉందో వచ్చిన మెజర్మెంట్కి ఇక్కడ పావు ఇంచు తగ్గించేయాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కర్వ్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకున్నారనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా హ్యాండ్స్ అయితే చాలా నీట్గా రెడీ అవుతాయి. మార్క్ చేసుకున్న విధంగా ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్కి మనం కరువు ఎంత నీట్గా కట్ చేసామో లోతు కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్కి లోతుని కట్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మీరు ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఎలా లోతుని డ్రా చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వీడియోస్లో చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసి ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని తెలుస్తుంది. ఓకేనా? ఇలా హ్యాండ్స్ని చాలా నీట్గా కట్ చేసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ కరువు దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేస్తే సరిపోతుంది. ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్కి లోతునైతే ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా లోతు కరెక్ట్గా షేప్ అనేది రావాలి. ఇలా డైరెక్ట్గా మీకు లోతును డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా లోతునైతే డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా రావాలి షేప్ అయితే. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే చెక్ చేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉంది, అలాగే షోల్డర్ ఎంత ఉందో మనం బ్యాక్ పార్ట్లోనే మార్క్ చేసాం కదా, ఇక్కడ సేమ్ అలానే 3.5 ఇంచెస్ దగ్గర నెక్ వెడల్పు అయితే మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సుమారుగా మార్క్ చేయకూడదు, ఇలా లైన్ని డ్రా చేసుకొని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేద్దాము. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 6.5 ఇంచెస్ ఉంది. మనం ఇక్కడ కట్ చేస్తున్నది boat neck blouse కాబట్టి క్లయింట్ని అడగాలి నెక్ డీప్ ఎంత కావాలి అని. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించమన్నారు, అందువల్ల నెక్ డీప్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను. ఓకేనా? ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి నెక్ డీప్ కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా రౌండ్ నెక్కే కావాలి, కానీ బోట్ నెక్ షేప్ కదా, ఇలా కొంచెం రావాలన్నమాట. కర్వ్ అనేది మరి ఎక్కువ తీయకూడదు, ఇలా కొంచెం బోట్ షేప్లో రావాలి ఈ రౌండ్ అనేది. మరి రౌండ్గా మనం మామూలు బ్లౌజెస్కి ఎలా అయితే రౌండ్ షేప్ ఇస్తామో అలా ఇవ్వకూడదు. ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్లో ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇక్కడ 12 ఇంచెస్ ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచెస్ కదా. మనం ఇక్కడ బ్లౌజ్ పొడవు 1 ఇంచు పెంచాము, కానీ ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఇక్కడ పెంచకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సరిపోయింది అన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవును మాత్రం పెంచకూడదు. మీరు పెంచారనుకోండి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఒకవేళ టైట్ అయింది అంటేనే అప్పుడు పెంచాలి. అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచెస్, నా వైపు నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి 3 లేదా 3.25 ఇంచెస్ సరిపోతుంది అనమాట. రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ కట్ చేస్తున్నది boat neck blouse కాబట్టి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఈ సైజ్ బ్లౌజ్కి 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని ఈ డాట్స్ దగ్గర నుంచి ఇలా పై వైపుకి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనకి నడుం లూజ్ 7 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇక్కడికి ఎంతైతే గ్యాప్ ఉందో మధ్యలో డాట్స్ దగ్గర గ్యాప్ని వదిలేసి 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు నాకు కరెక్ట్గా 2 ఇంచెస్ రావాలి కదా, ఇలా కొంచెం కరువు షేప్లో కలుపుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ బాగా కుదిరిందనుకోండి ఏ బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్గా కుదిరినట్లే. ఇలా మార్క్ చేసుకున్న విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ మీరు కట్ చేసేటప్పుడు మనం మార్కింగ్స్ ఎలా అయితే ఇచ్చామో సేమ్ అలానే కట్ చేయాలన్నమాట. కొంచెం కూడా ఎక్కువ తక్కువలు ఇవ్వకూడదు. ఇలా మార్క్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి షేప్ బెల్ట్ని ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుము లూజ్ వరకు ఎంతైతే పొడవు ఉందో ఆ పొడవు షేప్ బెల్ట్ పొడవు. అలాగే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి మనం 1 ఇంచు కలుపుకుంటే షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దామా ఫ్రెండ్స్. డాట్స్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మధ్యలో మార్క్ చేశాను కదా, ఆ క్లాత్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి 2.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ తీసుకోవాలి. వెడల్పు 1 ఇంచుకి మార్క్ చేసుకొని కొంచెం కరువు షేప్లో ఇలా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా రౌండ్ షేప్ వస్తుంది. మీకు క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకుంటే కూసిగా వస్తుందన్నమాట. రెండో డాట్ కోసం 2.5 ఇంచెస్ హైట్ తీసుకున్నాను. మూడో డాట్ కోసం 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసినప్పుడు మనకి ఈ మూడు డాట్స్ మధ్య గ్యాప్ అనేది ఇలా దగ్గరగా రావాలన్నమాట. అది గ్యాప్ కూడా మూడు డాట్స్కి ఇలా నీట్గా ఉండాలి. గ్యాప్ అనేది ఒక డాట్కి ఒక డాట్కి మధ్య గ్యాప్ హెచ్చు తగ్గులు ఉండకూడదన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి ఆల్రెడీ నేను నోట్ చేశాను కదా, 9 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 4.75 లేదా 4.5 ఇంచెస్ దగ్గర మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి 1 ఇంచు కలుపుకోవాలి. నాకు 3 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్ దగ్గర ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా. మధ్యలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ నోట్ చేసుకున్న మెజర్మెంట్కి 1 ఇంచు కలుపుకోవాలి. ఎందుకంటే క్రింది వైపున స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్, పై వైపున స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్. ఖర్చులు పోను కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వస్తుంది అనిపిస్తే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. షేప్ బెల్ట్ చాలా నీట్గా పొట్ట మీదికి లేకుండా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద చాలా నీట్గా రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ టక్స్ ఇస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది. ఇలా మనం బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని, షేప్ బెల్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లోత్స్ అన్నిటినీ ప్లేస్ చేసి కట్ చేసుకుందాం.
ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని అయితే ప్లేస్ చేశాను, ఎందుకంటే క్లాత్ మనకి సఫిషియెంట్గా సరిపోతుంది. అందువల్ల అన్నీ పరిచి చూసుకోవాలి. ఒక సైడ్ ఇలా హ్యాండ్ని, సెకండ్ సైడ్ కూడా రెండు బార్డర్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇలా మనం రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేస్తే క్లాత్ సరిపోతుందా లేదా చూసుకోవాలి. నాకైతే సరిపోతుంది, అందువల్ల రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేశాను. బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, హ్యాండ్స్ని cut చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి పైపింగ్తో సహా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా అలాగే బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.